Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ అధినేత జగన్ స్వార్థ రాజకీయాలకు మరో నాయకురాలు బలైపోయారు. తనను నమ్ముకున్న ఆ నాయకురాలికి ఏ పదవులు, టికెట్టు ఇవ్వకుండానే నట్టేట ముంచారు జగన్. దీంతో ఆమె రాజకీయ భవితవ్యం ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణికి మరోసారి నిరాశ ఎదురైంది. అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థుల విషయంలో పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు చేస్తున్న జగన్ ఎక్కడా కిల్లి కృపారాణి పేరు ప్రకటించలేదు. వైసీపీ విడుదల చేసిన మూడు జాబితాల్లోనూ ఆమెకు చోటు దక్కలేదు. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న కృపారాణి రాబోయే ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. కళింగ సామాజిక వర్గానికి చెందిన కిల్లి కృపారాణి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆమె గెలిచింది ఒకసారి అయినా కేంద్ర మంత్రి అయ్యారు. శ్రీకాకుళం జిల్లాలో తిరుగులేని ఎర్రన్నాయుని ఓడించిన కారణంగానే అప్పటి Congress ప్రభుత్వం కిల్లి కృపారాణికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత కొంతకాలం Congress లోనే ఉన్నామే తర్వాత వైసీపీలో చేరిపోయారు. అయితే గత ఎన్నికల్లో అటు పార్లమెంట్ ఇటు అసెంబ్లీ టికెట్ ఆశించినప్పటికీ భంగపాటు తప్పలేదు. అయినా ఆమె పార్టీలోనే ఉండిపోయారు. జగన్ తనను ఆదరిస్తారని, ఏదో ఒక పదవి ఇస్తారని ఎదురు చూస్తూనే ఉన్నారు. రాజ్యసభ పదవిపై ఆశలు పెట్టుకున్నా అది కూడా దక్కలేదు. ఈసారి ఖచ్చితంగా శ్రీకాకుళం ఎంపీ టికెట్ తనకే ఇస్తారని భావించారు కృపారాణి. కానీ ఆమె ఆశలు అడియాసలయ్యాయి. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా పేడారి తిలక్ను అధినాయకత్వం ప్రకటించింది. దీంతో మరోసారి కిల్లి కృపారాణి ఆశలు గల్లంతయ్యాయి. టెక్కిలి స్థానం కూడా దువ్వాడ శ్రీనివాస్కు కేటాయించడంతో అసెంబ్లీదారులు కూడా మూసుకుపోయినట్టేనని ఆమె సన్నిహితులు చెప్తున్నారు. బీసీ మహిళ, ఉన్నత విద్యావంతురాలుగా ఉన్న కృపారాణి సేవలను వాడుకుంటున్న జగన్ టికెట్ విషయానికి వచ్చేసరికి హ్యాండ్ ఇవ్వడాన్ని ఆమె అనుచరులు జీర్ణించుకోలేకపోతున్నారట. ఆమె పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. అయితే అటు TDP లోనూ ఆమెకు టికెట్ దక్కే అవకాశాలు కనిపించడం లేదు. మొత్తంగా ఫ్యాన్ కింద ఉక్కపోతను తట్టుకోలేకపోతున్న కృపారాణి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది సిక్కోల్ రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా చర్చ నడుస్తుంది. ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.